నమస్తే అండి. సల్ల పునుకులు. సల్ల పునుకులు అంటే మజ్జిగతో నానబెట్టిన పిండి సల్ల పునుకులు అంటారు. నేనైతే మజ్జిగతో నానబెట్టనండి, మజ్జిగ వేడి చేయకూడదని మా అమ్మగారు చెప్పారు. నేను దోసల పిండితోటే ఇలా పునుకులు వేస్తాను అనమాట. చక్కగా అది ముందు కలిపానండి. ఇదైతే దోసల పిండే, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇప్పుడు చిటికెడు ఉప్పు. ఇప్పుడు ఇది ఇలా బాగా కలిపేసుకుని పునుకులు వేసేసుకోవడమే. ఇలా పునుకులు వేయాలంటే ఇంట్లో దోసల పిండి ఉంటే సరిపోతుందండి. పిండి పుల్లగా ఉండేలా చూసుకోండి. సెలవుల్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇలా చేసి పెట్టేస్తూ ఉండండి చక్కగా. ఏమైనాయండి తీసేస్తానండి. ఇలా కల్ కలిపి ఉంచుకుంటాం కదా పిండి, ఇలా కలిపి ఉంచుకున్న పిండిని ఇలా పునుకులు వేసేసుకోవడమే. ఇంతేనండి. మరి దోసల పిండితో పునుకులు చక్కగా కొంచెం వరిపిండి కలుపుకుని వేసుకోవాలి దోశ. మరి దోసల పిండి అంటే కొంచెం పలసగా ఉంటుంది కదా, అందుకు ఇలా కారపొడి నంచుకుంటే ఇంకా బాగుంటుందండి. మనం పునుగులు కొనుక్కున్నప్పుడు తప్పనిసరిగా కారపొడి వేసిస్తాడు కదా, ఇష్టంగా తింటారు కదా. మీరు కూడా ఇలా చేసుకోండి. మరి లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.